ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు ఎందుకో మరి ఆ మైన ఊగిపోతాడు అర్థం కావడంలే మాజీ అయినానే అనేది ఆయనకు లేదు ఇంకా నేను ఎమ్మెల్యేగానే గానే ఉన్నాననే ఫీల్ అవుతాడు అర్థం కాలే అయ్యా రాజమల్లి ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే నేను చెప్తున్నా ఏందో ఆడికి వచ్చి పెద్ద తిన్నా చేసాడో ఏం చేసినా చూసినా అది మొత్తం ప్రొద్దుల్లో నూరు అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నారు నూరు అడుగులు రోడ్డు నేను కొట్టినసాటల్లా నూరు నూట రెండు నూట మూడు అడుగులు ఉంది ఒక్కొక్కసారి ఇరవై ఐదు అడుగులు మా మార్కింగ్స్ డెబ్బై ముప్పై యాభై అడుగులు కొట్టా నువ్వు రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నావు ఒకసారి అధికార పార్టీలో ఉన్నావు ఒకసారి మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు ఒక్క రోజున ఒక టీ బంకర్న దిపించినావా నువ్వు నైదు రోడ్లో కానీ ఏడైనా కానీ ఎరగుండ రోడ్లో నుండి వస్తే బస్సు బస్సు తిరగాలంటే మూడు నిమిషాలు పడుతుంది అక్కడ ఎంతమంది చనిపోయినారు ఎన్ని సార్లు యాక్సిడెంట్లు అయినాయి నీకేం లేదు తెలియదా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావా లేదా ఊరిక నోటికి వచ్చినట్టు అబద్ధాలు కుతలు కూర్చోవు ఒక్కొక్క అడుక్కు ఐదు ఐదు వేలు ఐదు లక్షలు ఇచ్చావంట సిగ్గు లేకోకుండా ఎట్లా చెప్తాను అన్నాను మా రూములు అంటావు మా రూములు నీకు తెలుసా ఏమైంది గౌరవ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఉన్నప్పుడే అక్కడ పదివేల రూపాయలు సెంటు ఉంటే నలభై వేల రూపాయలు కట్టించుకొని ఇచ్చినారు అది నాలుగు ఇంకా సెంటు నీకు ఏం తెలుసా నేను నువ్వు మాట్లాడతానా ఊరికి ఎవరో చెప్తే మాట్లాడతానో ఇదో నువ్వు ఏదో మా అక్క మా అక్క అంటాడవు కదా నీ అక్క బంజర్లో ఉంది బంజర్లో ఉంది ఇది మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ పేల్చుకున్నా కామె మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ ఏడుందో కొలుసు వచ్చి ఇదో చూడు గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చినది ఇది బంజారు అంతా మీ పార్టీ నాయకుడు సూర్యన్న అన్న ఉన్నాడు సూర్యన్న నిలబడి ఆయన నా ఐదు రూములు ఉన్నాయి ఐదు రూములు ఆయన నిలబడి కొట్టించుకున్నాడు ఇంకొకరు ఇద్దరు విఆర్ఓలు ఉన్నారు రామకృష్ణారెడ్డి ఇంకొకరు విఆర్ఓ ఇంకొకరు నగరాజు అని వాళ్లకు లేని పట్టాయి ఒక్కదానికి ఎట్లా వస్తుంది చెప్పు నువ్వు అది రా వచ్చి ఏదో ధర్నా చేస్తా అంటాడ కదా చెయ్యి చెయ్యా తెలుస్తుంది ఊరికి ఉండంలే అనుకుంటాడవేమో లేనిపోంది అంతా నువ్వు ఎంత మాజీ అయినా ఇంక మాజీ అయినప్పుడు ఇచ్చిన ఊరికే కాంగో ఉన్నావు అనేది లేదే ఏదో పెద్ద పొడుంగి తిన్న పొడుసా అని ఎంతమంది చనిపోయినారు రిలయన్స్ పెట్రోల్ పంక్ కాడా రోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు నీకు అర్థం కాలేదా నీకు అర్థం కాలేదా చేసే డెవలప్మెంట్ చేసేది నీకు అవసరం అవసరం లేదా ఎందుకయ్యా నువ్వు ఇట్లా ఊరికే అనవసరమైనది అవాకులు స్వకులు కలుగుతావు రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావే మాజీ ఎమ్మెల్యే అయినా అంత పడుకో తెలియదా నేను ఏంద్రీకత అనేది నేను అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పవు నువ్వు నువ్వు అడిగిన దానికి అన్ని దాంట్లో నేను జవాబు చెప్తానా నువ్వు అంతా ఎంతో పెద్ద నేను నిక్కణమైనటువంటి నాయకునని నిఖిల్సన్ అనే ఆయన ఎవరు ఆయన బ్రిటిష్ కాలం నిండి ఉండే ఆయన అది ఆయన భూమి ఏం చేశావయ్యా ఎన్ని ఎకరాలు అయ్యాను నువ్వు ఎన్ని కోట్లు సంపాదించావు దాంట్లో దౌర్జన్యంగా దొంగ పట్టాలు పుట్టించి దొంగ సంతకాలు చేర్చుకొని అన్ని చేసి నువ్వు చేస్తావు అలాగే ఇంకొకటి నువ్వు ఏందో నేను నా పెద్ద ఇది అని అంటావు వాజ్పేయి నగర్ లో ఏం చేసావు నేను వాజ్పేయి నగర్ లో ఏం చేసావు చూడలేదు

సో రెండున్నర సంవత్సరం గెలిచినాము ఆరు నెలల ముండి పోరాడతాడు నన్ను ఏదో చేయాలా ఏదో చేయాలని ఏం చేసుకున్నాను ఏమీ చేసుకోలేవు ఏదో నేను మళ్ళీ అప్పుడే ఎమ్మెల్యే అయినట్టు ఈ పొద్దుటూరులో నేను రాజునైనట్టు అన్ని కలర్ ఎవడు పక్కన దోసేసిన పొద్దుటూరు ప్రజలు నీ ఉనికిడి కోసమే ఆరాట పడతాడు తప్ప ఏదో మంచి చేయాలని కాదు నీకు చనిపోయినారు ఈ రోజు ప్రతి ఒక్కరు ప్రొద్దుడు నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రజలందరూ సంతోషపడుతున్నారు హర్షం వ్యక్తం చేస్తున్నారు నువ్వు కొట్టావా ఒక్క టీ బంకు కొట్టావా ఒక్కసారి ఏదన్నా ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ చూస్తున్నారు మీరు అందరు చూస్తాన్నారు నలభై సంవత్సరాలు ఉన్నటువంటి బంకులు తీసేసామా ఆ తీసేసిన ద్వారా ఎంత విశాలమైన వచ్చింది నువ్వు అంత కాదు అది డబ్బులు పెట్టి కొన్నేది కొన్నేది పదివేలు ఉంటే అప్పుడు మార్కెట్ వాల్యూ నలభై వేలు కట్టించుకున్నారు దాని లో అన్ని ఉన్నాయి ఊరికే కాదు అప్పుడు రన్నారెడ్డి ఎంతో పోరాడినాడు రన్నారెడ్డి గారు ఎంతో పోరాడినారు అరుములు తీసేయాలని అధికారులే మార్కింగ్ ఇచ్చి చెప్పేశారు ఇది పొరపాటు ఇది ఇది చేసింది అప్పటికి వాళ్ళకు తెలియదు మాకు ఇచ్చింది తెలియదు అన్నమాట మేము చూపించిన పోయి ఎమ్ఆర్ఓ గారికి అందరికీ గారికి పోయి ఏమన్నా దీని రిమార్క్ ఉందా ఫాల్ట్ ఉందా అని ఏమీ లేదు చూసుకోవచ్చు మీకు నూరు అడుగులు రోడ్డు నూట మూడు అడుగులు ఉంది పోయి కొలుచుకో టేప్ పెట్టి కొలుచుకో మా రూములు కదా ఆ వాళ్ళ నుంచి నేను ఏడాది నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళ ఈ వల్ల మా రూముల వరకు నూట మూడు ఉంది ఊరికే ఎందుకు ప్రకల్పాలు పలుకుతారు మంచి పని చేసేదానికి అడ్డు ఎందుకు అర్థం కావలేదు నేను చేసే పనులు వాళ్ళన్నారా వాళ్ళు అన్నారని ఇతనంటాడు ఏమైనా అంటాడు మీకు అంటాడు కదా సునీల్ బచ్చల సునీల్ ఆప్ ధరికాడు బచ్చల సునీల్ కు నేను గౌరవంగా ఎన్ని నెల ముంటో పెడతాను నీళ్ళు వాళ్ళు నాకు లెక్కించింటే పెడతానంట అంట సిగ్గు లేకుండా నోటికొచ్చేట్టు మాట్లాడతాడు ఎవరు మాట్లాడు సిగ్గులే వాళ్ళు దేవుని తిన్న చూసుకుంటున్నారు అన్ను వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఎవరే కానీ వాళ్ళ లోనే ఎవరు పెట్టలే ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలు నేను చెప్తున్నాను అయ్యా ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు నువ్వు ఎందుకో అర్థం కాకుండా నీ బుద్ధి పుట్టినట్టు నువ్వు అబద్ధాలు చెప్పడము ఒక అడుగు ఐదు లక్షలు నాకు ఇచ్చినట్టు నేనేదో కొండారెడ్డి నా చెప్పినట్టు నీకు బొద్దుల్లో ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరు లేరు నీకు పోదాం రాసే రేపు కానీ మన్నాడ కాణిపాకంలో ప్రమాణం చేస్తాం సిగ్గులు ఏంటంటే అటు వచ్చినట్టు మాట్లాడుతుంటే ఇనేవాళ్ళు ఉండరులేనే అది ఒక్కటి ఒకరు వచ్చేది టీ బంకులు కాదా మాట్లాడిచేది ఒక డోర్ నెంబర్కి ఇచ్చా ఇరవై వేలు ఇస్తాడంట పని కట్టుకొని చెప్తాను డోర్ నెంబర్కి ఇరవై వేలు నాకు ఎన్ని వందలు ఇచ్చిన లో అందుకు అదే మీరు అయితే మీకు సంబంధించిన వాళ్ళైంటే కనుక మొత్తం కొత్తపల్ల పంచాయతీ నాశనం చేసింది సిబ్బులు లేకుండా చెప్తా అంటే ఊరిక ఎందుకు అయ్యాను రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి మాజీ ఎమ్మెల్యే అయినావు పని చేసేది నువ్వు అంటానావు ఏదో బ్రహ్మాండంగా చేసినా ఐదు రోడ్డు శివాలయం కానింటి వాడికి చేసినా అంటాను మీ బుద్ధి పుట్టినట్టు ఇంజనీర్ని పిలుచుకో నా పనితనం చూడు నీ పనితనం చూడు నేను చేసినటువంటి పని చూడు నీకు చేసినటువంటి పని చూడు ఎన్ని కోట్లు నువ్వు ఖర్చు పెట్టినావు నేను ఇంతవరకు మీ ముందరం నిజంగా చెప్తున్నాను ఒక్క రూపాయలు ఇంతవరకు నాకు బిల్లులు రాలే ఒక్క రూపాయి రాలే నాకు బిల్లులు వచ్చిందో చూపించామని నువ్వు ఎన్ని కోట్లు చేసుకున్నావో చూడండి మున్సిపాలిటీలో ఉంటాయి కదా ఎంబుకులందుకు రెండు మాటలు రెండు మాటలు చేసుకున్నావు బుద్ధి పుట్టినట్టు అదంతా పక్కన పెడితే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏమడుతున్నారంటే ఏదైతే ఆర్టీసీ బస్ స్టాండ్ ఉందో ఆర్టీసీ బస్ స్టాండ్ ముందర రూములు ఉన్నాయి కింద పైన ఆ రూములకు సంబంధించి సగ రూముల వరకు కొట్టాలి కానీ మీరు ఎందుకు కొట్టడం అడుగుతున్నారు మీరేమంటున్నారు నాకు ఆ రోడ్డు వెడల్పు ఎక్కువ ఉంది అంటారు కానీ ఆ రోడ్డు విడలుకుంటే ఇది ఎందుకు మీరు కొట్టినాకపోయాలో దాని సమాధానం చెప్పండి నేను చెప్పాను కదా ఇంతకుముందు స్వర్గీయ గౌరవనీయులు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి ఉర్యులుగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సెంటు పదివేలు ఉంటే నలభై వేలు వంటలు కట్టి వంటలుడు కట్టించుకున్నాడు పదివేలు ఇంటూ ప్లస్ ముప్పై వేలు నలభై వేలు సెంటుకు కట్టించుకొని మాకు ఇచ్చినారు అది మా అన్నగారికి అది తెలియ ఆయనకు అప్పుడు ఉన్నది అక్కడ ఉన్నటువంటిది అప్పుడు పదివేల సెంటు ఆ ఏరియాలంతా ఐదు వేలు పదివేల సెంటు ఉన్నది నలభై వేలు సెంటుకు నలభై వేలు కట్టాం ఆ రోజుల్లోనే అది తెలుసే కదా ఆయనకు అయినా కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రొద్దుటూరు ఏదైనా విస్తరణ చేసేటప్పుడు ఎన్ని అడుగులు ఉంటుంది నూరు అడుగులు అక్కడ పోయి మనం ఆయన పోయి కొలసమని టేప్ పెట్టుకోమని పొద్దున అదే గవర్నమెంట్ వాళ్ళు కొలతలు వేసినారు కేసీపీ పుల్లయ్య దగ్గర కొలతలు వేసినారు అక్కడ ఇరవై అడుగుల్లో మార్కింగ్ చేసినారు ఎన్ని అడుగులు ఉందో పోయి చూసుకోమన్ అక్కడి నుంచి లాస్ట్ వరకు వేసినారు ఎంత ఎంత ఉందో ఎంత కొలతలు ఉన్నాయో వరకు మార్కింగ్ ఉందో చూసుకోమని ఎంత కొట్టామో మరి వచ్చి అంత ఎందుక ఇప్పుడు నేను చేసిన బండి బజార్ వరకు చేస్తున్నా మరి ఎవరు చేయమన్ మండి బజార్ కంటే రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు చేయమను మరి నీకు ఇస్తారు కదా అడుగు అడుకు పది లక్షలు అమ్ముతుంది రాబట్టుకో చేసుకో ఉన్నాయా నేను చెప్తాను మన ఎమ్మెల్యే గారితో చెప్తా అయ్యా వాళ్ళు చేసుకోను ఏం చేసుకుంటారు చేసుకోమను కొట్టమన్నా కొట్టి చేసుకోమను నేను మండీ బజార్ వరకు నేను చేస్తా ఎక్కడే కానీ నూట అడుగులు తగ్గలే నూరు నూట ఐదు అడుగులు నూట ఆరు అడుగులు ఉంటాయి డివైడర్ వేస్తాం సెంట్రల్ లైట్ వేస్తాం హైమాక్సైట్ వేస్తా కోరిక బ్రహ్మాండంగా చేయాలని నా ఉద్దేశం ఉంది అది చెడగొట్టాలా వీళ్ళకి ఏడ పేరు వస్తుందో ఏడ మంచి పేరు వస్తుందో అని చెప్పి మంచి పని చేయాలన్నా కానీ ఏదో పెద్దగా చెప్తున్నావు పెద్ద ఆవేశపడుతున్నావు మా చెల్లెలు మా అక్కకు నేను చేస్తా ఏం చేస్తావు ఎందరికి చేసినావు ఎందరిని నాశనం చేసినావు మళ్ళీ మాట్లాడుతుంట ఊరికే తెలియకోకుండా ఇకనైనా గాని నిజము తెలుసుకొని మాట్లాడు ఇదో మళ్ళా చెప్తున్నాను మీ అక్క మా అక్క గారిది మా అక్క గారిది తీసేసినారని మీ అక్కగారిది ఉండేది అంతా ఇదే ఇదో బంజర్లో అయ్యా ఉండేది బంజర్లో ఉంది ఆమె ఏం చేసింది ఇది మూడు వందల పద్మూడు సర్వే మూడు వందల పద్నాలుగు సర్వే మూడు వందల పదమూడు మూడు వందల పదిహేడు సర్వేలో రిజిస్టర్ చేసుకునేది ఇవాళ వచ్చి చూసుకొని ఎంఆర్ఓ ఆఫీసుకు పో ఆర్డీఓ ఆఫీస్కు పో పంపించు మనుషులను ఆమెది బంజరా కాదా అని ఊరికే చేయదే ఉంటే మాట్లాడుతున్నా మాట్లాడితే ఎట్లయితుంది అది